ఇందులోని అంశాలు ఎవరిని కించపరచడానికి లేదా ఎవరికో మేలు చేయడానికి ఉద్దేశించబడినవి కాదు. అందుబాటులో ఉన్న సమాచారం, మీడియాలో వస్తున్న వార్తా కథనాలు, నెట్లో ఉన్న సమాచారం మాకున్న అనుభవాన్ని బట్టి వినియోగించాము. ఈ వీడియోలోని వ్యక్తుల అభిప్రాయాలు వారివి మాత్రమే. MR TV7 YouTube ఛానల్కు ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు.
ప్రొద్దుటూరు వన్ టౌన్ ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న హైమావతమ్మ మేడం గారి పైన ఇసుకకు సంబంధించిన అక్రమ రవాణా చేస్తున్నటువంటి వ్యక్తులు ఆ ఇసుక పోలీసులు ఎప్పుడైతే ఆ ఇసుక ట్రాక్టర్లు పట్టుకుందామని అక్కడికి పోయినారో ఒక మహిళా ఎస్ఐ పైన, అది ఒక బీసీలకు సంబంధించిన మహిళ పైన రాయితో కొడితే ఇంతవరకు అది చేసిన వ్యక్తులు ఎవరు, ఆ రాయి వేసి బండి ఎవరిది, ఆ వ్యక్తులు అధికార పార్టీకి సంబంధించిన ఆర్బీకే అనుచరులు కాబట్టి పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోలే. మరి నేను ఇవాళ అడుగుతానా, రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు గతంలో ఇదే నందం సుబ్బయ్యని చంపినట్టు చంపుతామని రమేష్ యాదవ్ని బెదిరించిన రోజు ఎస్పీ గారికి ఫోన్ చేసి స్పీకర్ పెట్టి మీడియా ముందర, సార్ ఇది తప్పైనా కూడా ఆ దోషుల్ని బండికి కట్టి ఊరేగించండి ప్రొద్దుటూరులో అన్నాడు. 2 ఏళ్ల నుంచి ఆయన ఊరేగించింది చూసినాం. ఆయన అట్ట బాగా ఊరేగించినాడు కాబట్టి ఈరోజు లాస్ట్కు పోలీసులపైనే దాడికి దిగినారు. మరి చేయని తప్పుకు పోలీసు విచారణలో నేను లేనని తెలిసి బెనర్జీ పైన అప్పటికప్పుడు కాకతాళీయంగా దాడి జరిగితే ఆ దాడికి నాకు కుట్రదారినిగా పెట్టి నా కోసం 6 టీములు వేసినామని చెప్పి రాచమల్లు ప్రసాద్ రెడ్డి రొమ్ములు ఇరగదీసుకొని ప్రెస్ మీట్లో చెప్పినావే, ఒక మహిళా ఎస్ఐని నీ నియోజకవర్గంలో దాడి చేస్తే, ఒక బీసీ మహిళను దాడి చేస్తే ఏమైనా ఈ 6 టీములు అంటే కేవలం ప్రవీణ్ అనే వ్యక్తి మీద వ్యక్తిగత కక్ష పెట్టుకొని నువ్వు నా కోసం పనిచేసిన 6 టీములు ఇవాళ ఏమైనా ఈ 6 టీములు? మరి ఈరోజు పోలీసులు, నేను 6 నెలల క్రితం ప్రెస్ మీట్లో చెప్పిన, ప్రొద్దుటూరులో సీసీ కెమెరాలు లేవు, పనిచేయడం లేదు, ఏదన్నా నేరం జరిగితే కనుక్కోలేము అని. ఈరోజు అదే పరిస్థితి. ఇవాళ పోలీసుల పైన దాడి జరిగింది అంటే రేపు మా పరిస్థితి ఏంది? ప్రతిపక్ష నాయకుడిగా నా పైన దాడి చేస్తారు, మా పార్టీ నాయకులపైన దాడి చేస్తారు, కార్యకర్తలపైన దాడి చేస్తారు. మరి పోలీస్ డిపార్ట్మెంట్ నేను అడుగుతానా, మరి ఇవాళ మీరు ప్రజలకు ఏం మెసేజ్ ఇస్తున్నారు? ప్రజలకు ఏం ధైర్యం చెప్తారు? ఇవాళ వ్యవస్థ ఎట్లుందంటే, వ్యవస్థలో మామూలుగా ప్రజలు మనకి ఏదైనా జరిగితే పోలీసులు పోయి చెప్పుకుంటే పోలీసులు ఉన్నారులే అనే ధైర్యంగా ఉండేది. కానీ ఇవాళ పోలీసు పైన దాడి జరిగితే ఆ నిందితుల్ని పట్టుకోలేకపోతే, దీని వెనకాల రాచమల్లు ప్రసాద్ రెడ్డి హస్తం లేకపోతే పోలీసులు ఎందుకు నిష్పక్షపాతంగా పనిచేయడం లేదు? ఒక పోలీస్కి అన్యాయం జరిగితే కాపాడకపోతే సామాన్యుల పరిస్థితి ఏందో ప్రొద్దుటూరు ప్రజలకు తెలియాలా. పోలీసులు కూడా దయచేసి రిక్వెస్ట్ చేస్తాను ఆ పోలీస్ ఆఫీసర్లను, ఈరోజు మేడం పైన జరిగింది, రేపు మీరు కావచ్చు, నేను కావచ్చు, పాత్రికేయులు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, దీన్ని ఇంతటితో స్టాప్ చేయకపోతే, ఆ నిందితుల్ని కన్నా మీరు కఠినంగా శిక్షించకపోతే ఇది బాడీలో క్యాన్సర్ లాగా ప్రొద్దుటూరు అంతా వ్యాపించి పోలీసులపైన దాడి చేస్తారని చెప్పేసి తెలియజేస్తా. దాడి జరిగిన ఎస్ఐ గారి కూడా త్వరగా కోలుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.